హాయ్ అండి, ఇవాళ సండే కదా, ఫ్రెష్గా చేపలు కావాలని చెప్పేసి నేనైతే దానవాయిపేట బీచ్కి అయితే వెళ్ళానండి. వెళ్ళే రూట్లో మొత్తం కొబ్బరి తోటలు, తాట చెట్లేనండి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా పచ్చదనమే. బీచ్లో అయితే ఈ మొక్క ఉందండి, బాగుంది చూడటానికి. అందుకని చెప్పేసి నేను ఇది చూసుకుంటూ ముందుకెళ్ళానండి. సముద్రం అయితే వచ్చేసింది, చాలా బాగుందండి. నీరెండలో సముద్రంలో ఇలా నడవడం అయితే చాలా బాగా అనిపించింది. సముద్రంకి వచ్చిన తర్వాత మా అబ్బాయి అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి, చాలా బాగా. ఎవరికైనా సముద్రం అంటే ఇష్టమే కదండి, ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. పైగా ఈ ఎండాకాలంలో ఇంకా బాగా అనిపిస్తుంది. ఉదయం పూట ఈ నీరెండలో ఇలా నడవటము, ఇలా చల్లగాలికి సముద్రం ఒడ్డున ఇలా ఉంటే చాలా బాగా అనిపించిందండి నాకైతే. సూర్యుడి లేలేత కిరణాలు అయితే సముద్రం మీద అయితే పడుతున్నాయండి, చాలా బాగా అనిపించింది. జనాలు అయితే అంతగా లేరండి, ఎక్కడో ఒకళ్ళిద్దరు అలా ఉన్నారనమాట. సాయంత్రం అయితే వస్తారేమో పబ్లిక్. మేము ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళామండి చేపల గురించి. చుట్టూరు ఎక్కడ చూసినా తాటి చెట్లు అయితే ఉన్నాయండి, బాగా గెలలు గెలలు ఉన్నాయి తాటి చెట్లకు. ఇంకా మా వారైతే చేపల గురించి అయితే చూడ్డానికైతే వేరే పడవ వచ్చిందని వెళ్ళారండి. నన్ను కూడా రమ్మంటున్నారు. నేనైతే సరే చేపల గురించే వచ్చాం కదా అని ముందుకైతే వెళ్ళానండి. ఉదయం పూట అదొక్కటే ఫస్ట్ పడవ వచ్చిందంటండి. పదింటికైతే చాలా వస్తాయంట. చూసారా సముద్రం నీళ్ళు ఎంత తెల్లగా పాలలా ఉన్నాయి. కాకి అయితే చేపల కోసమని చూస్తూ ఉందండి. సముద్రం ఒడ్డుకు వచ్చే చిన్న చిన్న పురుగులు చేపలను అయితే ఫాస్ట్గా నోటితో కరుచుకొని అయితే లేస్తుంది. ఆ వాటర్ కూడా సముద్రం కెరటాలు కూడా దానికి తాకకుండా చాలా బాగా తప్పించుకొని పక్కకి వెళ్తుందండి. దీనికి బాగా డైలీ అలవాట్లాగుందండి. ఇదే కాదు, చాలా కాకులు కూడా అక్కడ ఉన్నాయండి. స్మెల్ కూడా ఏమీ లేదండి. వైజాగ్ బీచ్లో అయితే బాగా స్మెల్ వచ్చిద్దండి, ఇక్కడ అలాంటిది ఏమీ లేదనమాట, బాగుంది. చేపలు అయితే కొన్నే పడ్డాయండి. మేమైతే పీతలు నాలుగే ఉన్నాయి, పీతలు తీసుకున్నానండి. ఫ్రాన్స్ కోసం చూశాను. ఇదేదో వెరైటీగా ఉంది చేప, నాకైతే తెలీదు, వాళ్ళు ఏదో పేరు చెప్పారు, నాకైతే గుర్తులేదు. ఇంకా మేము ఈ చేపలు అయితే తీసుకున్నామండి. వందకు నాలుగు అని చెప్పి ఇచ్చారు, మేమైతే రెండు వందలకు తీసుకున్నాము. ఏంటి ఇంత కాస్ట్ ఇది అంటే టేస్ట్ బాగుంటుందండి అని చెప్పారు. ఒకటండి, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సింది, మత్స్యకారుల దగ్గర కానీ ఎక్కడైనా అమ్మే వాళ్ళ దగ్గర కానీ మాకు తెలియదు ఇదేంటి అని అంటే వాళ్ళు ఎక్కడ లేని రేట్ చెప్తారండి. కొంచెం మనకు తెలిసినట్టుగానే బిహేవ్ చేయాలి, ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి ఎవరైనా. పక్కనే ఫ్రాన్స్ అయితే ఉన్నాయండి, నేను ఫ్రాన్స్ అడిగాను. ఈ పాటికే ఒక అంకుల్ అయితే తీసేసుకున్నారంట, ఆయన కూడా చేపల కోసమే వచ్చారంట.
చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, అసలు స్మెల్ కూడా లేవు చేతితో పట్టుకుంటే. ఐస్ లేదు కదండి, అందుకని బాగున్నాయి, అప్పటికప్పుడు పట్టుకొచ్చారు కాబట్టి. ఈ పీతలు అయితే కదులుతున్నాయండి, పట్టుకుంటే కట్ అవుతాయని అని అంటున్నారు వాళ్ళేమో. మా అబ్బాయి ఏమో తెగ పట్టుకొని ఆడుకుంటున్నారు. ఇంకా చేపలు తీసేసుకొని మేమైతే పక్కకు వచ్చామండి. వాళ్ళందరూ అయితే పంచుకుంటున్నారు. మా వారైతే పీతలు చేపలు రెండు కొనుక్కున్నారండి. ఇంకా మేమైతే తీసుకొని వచ్చాము. వాళ్ళ దగ్గర పాలిథిన్ కవర్స్ కూడా లేవండి, మనం వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకొని రావాలి. వాళ్ళు పడ్డ చేపలను అయితే వాళ్ళు పంచుకుంటున్నారండి. చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా చేపలు అయితే తీసుకున్నారు, వాళ్ళకు కూడా కవర్స్ లేదు, వాళ్ళు చేత్తో పట్టుకొని అయితే వెళ్తున్నారు. చుట్టుపక్కల ఉన్న పాకళ్ళల్లో మత్స్యకారుల వాళ్ళు వేటకు కావలసిన సామాగ్రి మొత్తం ఉంటుందంటండి, పడవలు అవన్నీ. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా చేపలు కొన్నారు, వెళ్తున్నారు. మేమైతే పక్కన బీచ్ ఒడ్డునే అయితే తాటి చెట్లు ఫుల్గా అయితే ఉన్నాయండి, గెలలు గెలలు. అందులో నుంచి ఒక గెల అయితే రాలి పడిందండి కింద, కొంచెం ఒక నాలుగైదు ఉన్నాయి ఈ గెలకు. అది చూసిన మా బాబు పరిగెత్తుకుంటా వీళ్ళైతే తీసుకున్నారు. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, మా అబ్బాయికి అయితే ఆ హనుమంతుడి శిష్యుడు యొక్క శిష్యుడు యొక్క శిష్యుడు అండి, అంత కోనంగి అబ్బాయి. ఇక మేమైతే బయలుదేరామండి. దారి పొడుగునా ఇలా గడ్డివాములు, పూరిపాకలు, ఎప్పుడో ఏదో చిన్నప్పుడు చూశానండి ఇవి. ఎక్కడ చూసినా అరటి గెలలు ఉన్నాయి, పశువులు, చాలా బాగుందండి తూర్పుగోదావరి జిల్లా. పచ్చదనము నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మటన్ దగ్గర కంటే చేపల దగ్గర జనాలు ఎక్కువ ఉన్నారండి. మటన్ కూడా పాలిథిన్ కవర్లో అయితే వేసి ఇవ్వట్లేదండి, టేకు ఆకులు, బాదం ఆకులలో అయితే పెట్టి ఇస్తున్నారనమాట. వీళ్ళ దగ్గర మనం ఇది నేర్చుకోవాలనిపించింది. ఇంకా మేమైతే వెళ్తున్నాము. దారి పొడుగున కొబ్బరి తోటలు, ప్రతి ఒక్క ఇంటికి మామిడి చెట్లు అయితే ఉన్నాయండి. చూసారా ఎడ్ల బండ్లు, దారి పొడుగున మాకైతే ఇవి కనబడుతూనే ఉన్నాయి. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు బాగా గుర్తొచ్చాయి. ఇంకా గడ్డి వాములు అనేవి కూడా నేను అక్కడే చూశానండి, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. కానీ దారి పొడుగున పచ్చదనమేనండి, చాలా చల్లటి గాలులు వస్తున్నాయి ఉదయం పూట. ఇక్కడ ఉదయాన్నే కళ్ళు పట్టుకొని వస్తారండి జనాలు. ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్క వంద మీటర్లకు ఒక కళ్ళు పాక అయితే ఉంటుందండి అంతలా. దీంట్లో వీళ్ళు ఏమీ కలపరంటండి టాబ్లెట్స్, అందుకని ఎవరైనా తాగొచ్చు అన్నారు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పారండి. వచ్చే వెళ్ళే వాళ్ళంతా పూరిపాకల్లోకి వెళ్ళి ఏదో టీ తాగుతున్నట్టయితే తాగుతున్నారండి జనాలు. నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. చూసారా గడ్డి వాము కూడా ఎంత బాగుందో, అంతా చాలా బాగా అనిపించిందండి. మేమైతే ఇంకా వేరే చేపలు ఏమన్నా ఉన్నాయేమో అయితే వెళ్ళామండి చూద్దామని చెప్పేసి. ఇవి శుభ్రం చేసిన రొయ్యలండి. దారి పొడుగునా ఇవే ఉన్నాయి, ఇంకొద్దని చెప్పేసి మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా చికెన్ మటన్ తీసుకునే వాళ్ళు తక్కువ. ఇక్కడ వాళ్ళ ఆరోగ్యం పైన బాగా దృష్టి పెడతారనుకుంటా. ఒక తోపుడు బండి పైన ఇన్ని రకాల మామిడి పళ్ళు అయితే నేను ఎప్పుడు చూడలేదండి అమ్మడము. ఏదో రెండు రకాలు మూడు రకాలు పెట్టుకుంటారు, కానీ ఈ అమ్మాయి దగ్గర దగ్గర పది పన్నెండు రకాల వరకు పెట్టింది.
రేట్లు అయితే ఏం తక్కువ అని నాకు అనిపించలేదండి.
ఇంటికి వచ్చానండి. నాకు ఆ చేపలు శుభ్రం చేసుకోవడం రాదు, అందుకని మా ఇంటి ఓనర్ గారిని అడిగాను. ఆవిడైతే శుభ్రంగా క్లీన్ చేశారండి. చేప పేరు కూడా ఏదో చెప్పిందండి, నాకైతే గుర్తులేదు. కానీ చేప బాగుంటుంది అని చెప్పింది, ముళ్ళు కూడా ఎక్కువ ఉండవు అని చెప్పేసింది. వాళ్ళు కూడా ఉదయం చేపలు తీసుకున్నారంటండి. అంటే మన సైడ్ వంటలకి ఇక్కడ వంటలకు కొంచెం తేడా ఉంటుంది. ప్రతి ఒక్క ప్రాంతం వేరే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారు కదా, వాళ్ళు ఎలా చేసుకుంటారో అయితే చెప్పింది.
ఇక్కడ ఇంకొక విషయం అండి, చేపలు పట్టిన వాళ్ళ దగ్గర తీసుకున్నారంటే స్మెల్ లేకుండా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఐస్లో పెట్టి అలా జరుగుతాయి కాబట్టి మంచి ఎక్కువ స్మెల్ వస్తాయి. స్మెల్ వచ్చినప్పుడు తినడానికి ఇష్టపడరు పిల్లలు. ఇదైతే బాగుందన్నమాట. ఇక్కడ వీళ్ళ పెరట్లో, మా ఇంటి పెరట్లో అయితే మామిడి చెట్టు అవన్నీ ఉన్నాయండి బాగా. మా అబ్బాయి అయితే లోపలికి కూడా వెళ్ళకుండా ఇక్కడే తింటున్నాడు అవి క్లీనింగ్ చూస్తూ. ఇంకా పీతలు అయితే తర్వాత ఆవిడ క్లీన్ చేసి ఇచ్చారండి. మొత్తము నీట్గా క్లీన్ చేసిన తర్వాత కాళ్ళు అవన్నీ సపరేట్ చేశాయి. ఆవిడ కట్ చేసిన తర్వాత కూడా ఇవి బాగా కదులుతూనే ఉందండి పీత అయితే. ఇంకా చాలా బాగా అనిపించింది. చాలా ఫాస్ట్ కట్ చేస్తుందండి, ఆవిడకి బాగా ఎక్స్పీరియన్స్ అంట ఇది.
నాలుగు పీతలు వచ్చేసి యాభై రూపాయలకి ఇచ్చారండి. చాలా ఎక్కువ రేటు పెట్టారు, ఇంకా దీనికంటే తక్కువ వస్తాయి అని చెప్పారండి వాళ్ళు. మాకు అంతగా తెలియదు కదా, అందుకే నేను చెప్పాను, నేను తీసుకునే వాళ్ళ దగ్గర ఎప్పుడు మాకు తెలియదు అది తెలియదు ఇది తెలియదు అని అని అనకూడదు. మనం తెలిసినట్టుగా మాట్లాడితేనే రూపాయి తక్కువకు వస్తాయండి. ఇది మాత్రం ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కాళ్ళల్లో అయితే లోపల ఏదో పప్పు లాంటి పదార్థం వస్తుందండి, చాలా బాగుంది అదైతే. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత కడిగేసిందండి. ఈ పీతల్లో అయితే ఉప్పు వేసి కడగకూడదంటండి, కర్రీ చేసేటప్పుడు కూడా ఫస్టే ఉప్పు వేయకూడదని అయితే చెప్పారు ఆవిడ. ఇంకా నేనైతే క్లీనింగ్ అయిపోయిన తర్వాత మసాలా అయితే రెడీ చేసుకున్నానండి కర్రీ కోసం అయితే. ఇలా ఈ రోలు నాకు అలవాటేనండి, నేను అంతకుముందు కూడా యూస్ చేశాను. చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా మెదుగుతుంది అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోలు వాడే అవకాశం వచ్చిందండి నాకైతే. మసాలా మొత్తం ఫాస్ట్గా అయిపోయిందండి. ఇంకా నేను మొత్తం మసాలా తీసుకున్న తర్వాత కర్రీలోకి కావాలని చెప్పేసి మామిడికాయ కోసం అయితే చూసానండి. చెప్పాను కదా పరట్లోనే చెట్టు ఉందని చెప్పేసి. ఇంకా మొత్తం మసాలా ముద్ద అంతా నూరుకున్న తర్వాత చెట్టు దగ్గరికి అయితే వెళ్ళానండి. మామిడికాయలు బాగానే ఉన్నాయి. నేను ఒకటి పెద్ద కాయ కొద్దాం అనుకున్నానండి. ఈలోపు చెప్పాను కదా మా హనుమంతుడి యొక్క శిష్యుడు యొక్క శిష్యుడు ఒక కాయ తెంచేశాడండి. తెంచేసి అయితే లోపలికి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా నేను అది కర్రీలో వేసానండి. ఇంకా దీని తర్వాత అయితే పీతల కర్రీ మా ఇంటి ఓనర్ గారు అయితే చేసి ఇచ్చారండి, చాలా బాగుంది. ఇందులోనే పప్పు వచ్చేది.
ఈ కాళ్ళల్లో చాలా బాగుంటుంది. ఫ్రెష్గా.
ఫ్రెష్గా దొరికితే మాత్రం కంపల్సరీగా తీసుకోండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో చాలా ప్రోటీన్స్ అయితే ఉన్నాయి. Thank you for watching.